నమస్తే అండి, welcome to Vaarahi Car Bazar. మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7286995832. ఈరోజు మన ముందున్న వెహికల్ వచ్చేసి Swift ZDI అండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్. ఒకసారి టోటల్ రివ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వెహికల్ రైట్ సైడ్ వ్యూ అండి. మనకి ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు వెహికల్కి. వెహికల్ టైర్ కండిషన్ చూడండి. మనకి వెహికల్ టైర్ కండిషన్ వచ్చేసి మనకి 95% వరకు ఉందండి. మనకి వెహికల్కి అలాయ్ వీల్స్ వస్తాయండి, 4 అలాయ్ వీల్స్. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి వెహికల్కి. పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ అన్నీ ఉంటాయండి. వెహికల్ పుష్ స్టార్ట్ బటన్ అండి వెహికల్ది. ఒకసారి వెహికల్ కిలోమీటర్ డ్రివెన్ కూడా చూసుకోండి. సింగిల్ స్టార్ట్లో స్టార్ట్ అయింది. మనకు 84,000 తిరిగిందండి వెహికల్. ఒకసారి వెహికల్ ఇంటీరియర్ చూసుకోండి. సీట్ కవర్స్ అయితే నీట్గా ఉన్నాయి. కొత్త సీట్ కవర్స్ అండి ఇవి. మనకి వెహికల్ ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవండి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కండిషన్ కూడా చూసుకోండి ఒకసారి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మనకి 95% వరకు ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది వచ్చేసి vehicle back side view. Swift ZDI అండి ఇది, టాప్ ఎండ్ వేరియంట్. ఇది వచ్చేసి vehicle left side view. Present మనకి వెహికల్ డీజిల్ అవైలబుల్ ఉందండి. ఇది 2016 మోడల్, 2017లో రిజిస్ట్రేషన్ అయ్యింది. మన కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి 4,85,000 అడుగుతున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ఏసీ కండిషన్ కూడా బాగుందండి వెహికల్కి. మీరు ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి, లొకేషన్ పెడతాము, వచ్చి వెహికల్ చూసుకోండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. 2016 మోడల్, 17 రిజిస్ట్రేషన్, ప్రైస్ వచ్చేసి 4,85,000, నెగోషియబుల్ ఉంటుంది. ZDI 2016 model అండి ఇది. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 7286995832. Thank you అండి.